ఆహా, ఈడే ఉన్నావా అన్న? ఓకే ఓకే, ఒక్క నిమిషము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నా మనకు. ఒంగోలు జాతి సేద్యపు ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60 చెప్పినా.
1.60 ఫ్రెండ్స్. మరి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది రెండు పళ్ళలో ఉందన్నా.
అది ఫ్రెండ్స్ మరి కుడి పక్క కానీ కేవలం 2 పళ్ళలో, ఎడం పక్క కానీ 6 పళ్ళలో ఉన్నటువంటి సేద్యపు కోడలే కదా.
ఇది ఆరు ఉంది.
భరోసా బాగున్నాయా సేద్యానికి? గ్యారంటీనా?
గ్యారంటీ.
రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికల్ నుంచి.
మన గుడికెల వాసస్సులో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి రైతు సోదరులు వచ్చి ఇది ఒకటి రెండు పళ్ళు మాట్లాడుకోవచ్చా? ఒకటే రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీది.
96 42 92 73
96 42 92 73 లాస్ట్ 62. రైట్. ఆ దూడం గురించి చూద్దాం మరి. ఆరు పళ్ళ కూడా అవతల సైడ్ గాను ఈ విధంగా ఉన్నాయి కోడెల వివరాలు అయితే. అనవసరం పట్టుకొచ్చినావా? Can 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 నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటేనా?
ఒకటే ఉంది.
ఇప్పుడు మీదేనా ఇది? ఒకటే ఉన్నదే?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళలో ఉందా?
రెండు బండ్లు ఉంది.
2 పళ్ళలో ఉంది. ఉండు, ఉండు, ఉండు. కనిపిస్తుంది. ఏం చెప్పినా కోడి రేటు?
1,05,000 చెప్పాను. 1,05,000.
1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నారు ఒకటి. మరి ఆ పక్క సేద్యంలో ఇది రెండు పక్కల గ్యారెంటీనా?
రెండు పక్క పోతుంది. చేతిలో లెక్క పోతుంది.
కుడి పక్క ఇంకా ఎక్కువ భరోసా పోతుంది అంటారు.
పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలుతున్నా.
మన నాగల్దిన్నె వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు జమ్మన్.
నెంబర్ చెప్పండి మీది.
96 03 36 15 63.
96 03 36 15 లాస్ట్ 63.
63.
ఒకవేళ రైతులు ఎవరైనా వస్తే కూడా పశు పశువు కట్టి చూపిస్తావా దీన్ని?
చూపిస్తాం ఊరికనే.
కట్టి చూపించుకున్నా రేటు మాట్లాడొచ్చు అంటావు.
మాట్లాడుకుంటాం దాన్ని.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.